ఈ కార్యక్రమాన్ని హలో హలో ప్రారంభించుకుందాం. మనం జన్మత బాంధవులు నడవకు పెద్దరాజు గారిని, అదేవిధంగా పిచ్చుకల అమ్మన్నరాజు గారిని, నడవకు పెద్దరాజు గారిని, అదేవిధంగా పిచ్చుకల అమ్మన్నరాజు గారిని
స్వామి ఎలా చూడండి స్వామి. సార్
ప్రతి ఒక్కరు కూడా పార్టీలో జాయిన్ అయిన ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరు రావాల్సిందిగా కోరుతున్నాం.
వైపు చూడండి ఆ స్వామిని
శ్రీనివాసరావు గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
సార్.
జనసేన కుటుంబాలకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా బయ్య వెంకటరావు గారు ఎక్స్ సర్పంచ్ గారిని, శ్రీనివాసరావు గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
వైపు చూడండి ఆ స్వామిని సార్.
జనసేన కుటుంబాలకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
సార్.
పరిమి రాంబాబు గారిని, చిటికల సర్వేశ్వరరావు గారిని, కాసగాని వెంకటరత్నం గారిని, పరిమి రాంబాబు గారిని, చిటికల సర్వేశ్వరరావు గారిని, కాసగాని వెంకటరత్నం గారిని, పిచ్చుకల నాగేశ్వరరావు గారిని, బయ్య పోతురాజు గారిని, రుద్ర ఆంజనేయులు గారిని, దోలపల్లి సుబ్బయ్య గారిని, పచ్చిపాల నాగేశ్వరరావు గారిని, మెడవంకల ప్రసాద్ గారిని, యాల శ్రీను గారిని, ఎల్ రాజు గారిని, రుద్ర వెంకటరత్నం గారిని, గుల్లపల్లి తాతయ్య గారిని, ఉల్లంకల బాలకృష్ణ గారిని, మాగంటి పెద్దరాజు గారిని, మాగంటి శ్రీను గారిని, నట్ట నాగసుబ్రహ్మణ్యం గారిని, ప్రతి ఒక్కరిని కూడా సాదరంగా జనసేన కుటుంబంలోకి ఆహ్వానిస్తున్నాం.
సార్. సార్ ఎలా చూడండి సార్.
ప్రతి ఒక్కరూ వన్ బై
మరి అలా కాదు నాన్న.
పరిమి శ్రీనివాసరావు గారిని, సన్నాఫ్ రంగారావు గారిని, గుల్లపల్లి వెంకట దుర్గా ప్రసాద్ గారిని, గోపల్లి సాయి వెంకట ప్రతాప్ గారిని, పిచ్చుకల అమ్మన్న గారిని, సన్నాఫ్ వెంకటరావు గారిని, రాయి అచ్చుబాబు గారిని, మూడు లక్ష్మణ్ గారిని, పరిమి బుల్రాజు గారిని, పరిమి గంగారావు గారిని, టేకు ఎస్ గారిని, కాసాని మల్లెల అన్నవరం గారిని, మాసు రామకృష్ణ గారిని, నాని గారిని, కోనపాముల సుధాకర్ గారిని, దోలపల్లి రాజు గారిని, దోలపల్లి బుజ్జి గారిని, భీమరాజు వెంకటేశ్వరరావు గారిని, పరిమి సూర్యనారాయణ గారిని, పసరవతుల సత్యనారాయణ గారిని, పరసబొత్తుల శివ శ్రీనివాస్ గారిని.
Okay sir. ఎలా చూడండి చూడండి సార్. సార్ ఎలా చూడాలి సార్? షూర్ సార్. ఎలా చూడండి చూడండి చూడండి. ఎలా చూడాలి స్వామి? ఎలా
Okay sir. Oh okay sir.
తమ్ముడు ఒకసారి ఎలా చూడు నాన్న.
Okay sir.
Sir sir ఎలా చూడండి చాలు.
ముఖ్యమంత్రి గారు కూడా ఒకటే చెప్తారు, ప్రతిపక్షం లేదు కదా అని చెప్పి నిర్లక్ష్యంగా ఉండటం కూడదు కాబట్టి ప్రజల్లో అభిలాషని సభలో చెప్పవలసిన బాధ్యత మీదే అని చెప్పి కూడా చెప్పడం పవన్ కళ్యాణ్ గారు కానీ ఆయన కానీ నిరంతరం మాకు చెప్తారు. అదే నాకు నేర్చుకున్నది అదే. వాళ్ళ అసెంబ్లీకి మొట్టమొదటిసారి వెళ్ళిన పలు సమస్యల మీద చాలా ఎక్కువ సార్లు మాట్లాడారు. ఎందుకంటే ఈ కాన్స్టిట్యున్సీ ఐదు సంవత్సరాల నుంచి అసలు ఏం బాగుపడలేదు, ఆ విషయం తెలుసు. ఎందుకంటే చాలామంది జడ్పీ వాళ్ళందరికీ ఏం చేసామని వాళ్ళతో ఏం చేయలేని పరిస్థితి. ప్రభుత్వంలో ఇదివరకంటే ఏదో వర్కులు వస్తే వర్కులని ఇచ్చేవాళ్ళు, ఇవాళ వర్కులు చేయమంటే కూడా భయపడిపోతున్నారు, బిల్లులు రావేమని. ఏం చేయాలి, ఆస్తులు పంచలేము, ఉన్న ఆస్తులు సరిపోవు. ఏదో చేసి తపనతో నేను కూడా ఆలోచన చేస్తూ ఉన్నా, టైం పడుతూ ఉంటుంది. మళ్ళీ వాళ్ళని పిలిచి వాళ్ళకి ఏదో లేనిపోని చెప్పడం, లేకపోతే నేను షాడో ఎమ్మెల్యేని పెట్టానని చెప్పడం. ఎవడరా షాడో ఎమ్మెల్యే? నీ పవర్ అందరికీ పంచుతాను నేను. మనం మన వ్యక్తులందరూ ఉంటే వాళ్ళు ఫోన్ చేస్తారు, ఫోన్ చేయమని చెప్తాం. ఎందుకంటే డబ్బుతో పని లేదు కాబట్టి మన కోసం కష్టపడిన వ్యక్తులందరూ పవర్ ఎంజాయ్ చేయాలి కాబట్టి చెప్తాం. అంతేగాని మన చేతిలో పెట్టుకోవాలని నేను మున్సిపాలిటీలో కానీ, ఇవాళ మీరు అడగండి ఎక్కడైనా పంచాయతీలో, పంచాయతీరాజ్లో ఎక్కడైనా నేను ఏలు పెట్టను. ప్రజలకు కావాల్సినవి మాత్రమే అడుగుతాను. దాంట్లో డబ్బుతోనో లేదా ఇంకోతో నాకు సంబంధం లేదు. మీరు కావాలంటే కమిషనర్తో కానీ లేదా ఎవరినైనా అడగొచ్చు, శానిటేషన్ జరుగుతుందా లేదా, రోడ్లు వేయడం లే ఉన్నదా లేదా, అక్కడ ఉన్న ఆర్థిక పరిస్థితి ఏంటి, పనులు ఎలా కడుతున్నారని అడుగుతాం తప్ప దాన్ని మించి మా వాడు వస్తాడు అది ఇది కలిసి అమ్మేసి సగం డబ్బులు ఇంటికి పట్టుకొచ్చే అవసరం నాకు లేదు. కాబట్టి అందరూ మాట్లాడతారు, మాట్లాడి స్వేచ్ఛ ఇస్తాం. అంత మాత్రం షాడో ఎమ్మెల్యే అయిపోతారా? ఎవరు కదా. దాని మీద ఒక ట్రోలింగు, దాని మీద ఒకటి రాయడం. షాడో ఎమ్మెల్యేలు ఎవరు ఉండరు, అందరూ ఎమ్మెల్యేలు ఈ కాన్స్టిట్యున్సీలో. ఇది సీనుగాడు చేసిన రాజ్యాంగం. ఇది నాకు సహకరించిన ప్రతి ఓడు ఎమ్మెల్యే, ఎలక్షన్ ముందు నాకు సహకరించిన ప్రతి ఓడు ఎమ్మెల్యే. ఈ రోజు నా కుటుంబంలోకి వచ్చిన ప్రతి ఓడిని నేను హక్కును చేర్చుకుంటాను. రాబోయే రెండు వేల ఇరవై నాలుగుకి నేను ఉండకపోవచ్చు, కానీ జనసేన పార్టీ మాత్రం ఇక్కడ ఉంటుంది. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. పార్టీ ముఖ్యం. ఈరోజు మిమ్మల్ని నన్ను గౌరవిస్తున్నారంటే కారణం దానికి పవన్ కళ్యాణ్ గారు. నా బ నా బతుకెంత, నేనెంత, ఒక ఎమ్మెల్యే అయ్యే బతుకు నాది కాదు. చాలా చిన్న కుటుంబంలో పుట్టి మేము అంచెలంచెలు ఎదిగి నేను కానీ గోపి కానీ, ఇప్పుడు రఘు మాకంటే ఉన్నత స్థితిలో ఉన్న వ్యక్తి, చెప్పాలంటే ఆయన ఆస్తిపరుడు. కానీ మా ఇద్దరికి అంత ఆస్తి లేదు. అయినా కానీ రాజకీయాల్లో పోటీ పడ్డాం, నిలబడ్డాం, దేనికి జడవలేదు. ఇవాళ ఆడికి ఆరోగ్యం బాగు బాగుపోయి ఉండొచ్చు, అంత మాత్రం ఆడ మీద కంప్లైంట్లు, లేకపోతే వాళ్ళ అబ్బాయికి ఎవరో మెసేజ్ పెట్టారంట ఆడ పదవి తీసేస్తానని చెప్పడం ఏంటిది? ఎక్కడున్నాం మనం?
మనందరం కలిసి ఉండాలి, కలిసి పనిచేయాలి, అభివృద్ధి కోసం పనిచేయాలి. కానీ గొడవలు పడతాకే, ఆడి మీద ఈడి మీద పోస్టులు పెట్టి సంతోషించడానికి ఈర్ష్యా ద్వేషాలతో రగిలిపోయేటువంటి సమాజంలో మనం ఉన్నాం. కాబట్టి ఎవరైనా ఇలాగే ఉంటుంది. రాజకీయాల్లో ఉంటే మాత్రం మనుషులు కదా ఏంటి, వాళ్ళకి మనసులు ఉండవా ఏంటి, వాళ్ళ కుటుంబాలు ఉండవా ఏంటి? ఏది పడితే అది రాసేసి, ఏది పడితే అది మాట్లాడేసి మీరు వెళ్తే మీ సంగతి చూస్తాం, మీరు ఏం చూస్తారు, మీరు మా సంగతి ఏం చూస్తారు? ఎమ్మెల్యేగా తీసేస్తారా? తీయలేరు కదా. ఒకసారి రాజ్యాంగం ఇచ్చిన హక్కును వాడుకుంటాం. మాకు ఇచ్చే మీరు గెలిపించారు, మీకోసం పనిచేస్తున్నాను లేదు, మీరు ఆలోచించుకోండి. నేనేమన్నా వైసీపీ వాళ్ళు ఏమైనా ఇబ్బంది పెట్టానో మీరు ఆలోచించుకోండి ఒకసారి. నేనేం పెట్టలేదు కదా. అలాగే తెలుగుదేశం వాళ్ళు ఏమైనా ఇబ్బంది పెట్టానా? నా కొడుకు కంటే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాను. కావాలంటే సాక్ష్యం చెప్తాను, గుళ్ళోకి వచ్చి ప్రమాణం చేస్తాను. నా కొడుకు చెప్తే చేయలేదు, వాళ్ళు చెప్తే చేశాను. అలాంటి పరిస్థితులు నిబద్ధతగా పనిచేస్తాం మేము. అంతేగాని ఏది పడితే అది మాట్లాడి ఎవరిని ఎవరి దగ్గర మాట్లాడవలసిందో వాళ్ళ దగ్గర మాట్లాడి ఆ రాజకీయం చేయవలసిన అవసరం లేదు, చేయను కూడా. ఎంతకాలం ఉంటాను నేను, ఇంకా అరవై నాలుగు సంవత్సరాలు వచ్చినాయి. ఏమో భగవంతుడు ఆశీర్వదించి ఆరోగ్యం ఇచ్చి ప్రజల్లో నేను కావాలనుకుంటే ఉంటానేమో, లేకపోతే నేను నిజంగా చేయలేని పరిస్థితి వస్తే మానేస్తామేమో, అది వేరు. అంతేగాని నేను ఉండగానే నేను మళ్ళీ వస్తాను, అధికారులు బెదిరించడం, మీ సంగతి చూస్తాను. జగన్మోహన్ రెడ్డికి మనకి తేడా ఉంది. ఆడేమో ఓడిపోయాడు, ఇంట్లో కూర్చున్నాడు. అప్పుడేమో హెలికాప్టర్లు తిరిగి బాయ్ బాయ్ చెప్పేవాడు, రోడ్డు మీదకి వస్తే పరదాలు కట్టుకుని చెట్లు కొట్టించేసేవాడు. ఈరోజు శాలలో కలిసి ఫోటోలు పెట్టి నేను కాబట్టి వెళ్ళానని చెప్పుకున్నాడు. ఎవడు?